వాళ్ళు కాశ్మీర్ వాళ్ళది.
హ్మ్.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, శిబి చక్రవర్తి, మేఘాంబరుడు, జీవిత వాహనుడు ముగ్గురు.
హ్మ్. హ్మ్.
అయితే చక్రవర్తి కాటాన నాయన దక్షిణ భారతదేశం సుభిక్షంగా ఉందో లేదో చూసి రమ్మని మేఘాంబరుని పంపిస్తాడు శిబి చక్రవర్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంపిస్తే ఆయన దక్షిణ భారతదేశం మొత్తం చూసి తిరిగి చూసి ఆ కొండ మీద తపస్సు చేసుకుంటున్నాడు ఆయన బోల కాశ్మీర్.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళకి రెండో తమ్ముడు పంపిస్తాడు.
హ్మ్.
అన్నయ్య ఆజుకు తెలుసుకొని దక్షిణ భారతదేశం సుభిక్షంగా ఉందో లేదో చూసిరా నాయన అని పంపిస్తాడు. ఆయన దక్షిణ భారతదేశం మొత్తం తిరిగి చూసి ఆ కొండ కింద తపస్సు చేసుకోండి ఆయన బోల. ఆ తర్వాత తొంభై తొమ్మిది యజ్ఞాలు నూరో యజ్ఞం మొదలుపెట్టింది కాశ్మీర్లో. నూరో యజ్ఞం మొదలుపెట్టి తొంభై తొమ్మిది యజ్ఞాలు చేసి
హ్మ్.
చేసింది. తొంభై తొమ్మిది అయిపోయింది.
హ్మ్.
తొంభై తొమ్మిది యజ్ఞాలు అయిపోయినాయి.
హ్మ్.
తొంభై తొమ్మిది యజ్ఞాలు అయిపోయినాక గురువుగారు కాడికి పోయి, గురువుగారు మా తమ్ముడు అన్నాలైన పోయి వాళ్ళ ఆదులు తెలియలేదు చెప్పని గురువు చెప్పని గురువు గారు అని చెబితే, నాయన వాళ్ళు
వద్దులే. సౌండ్ వినపడదు.
ఆ!
క్షేమంగానే ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది లేదు, తపస్సు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేదు నాయన చెబుతుంది గురువుగారు. గురువుగారు చెప్పినాక మరి గురువుగారు నూరో యజ్ఞం ఎక్కడ చేసుకుంటే మంచిది అది కూడా చెప్పండి గురువుగారు అంటే, నూరో యజ్ఞం దక్షిణ భారతదేశంలో చేసుకోమని. దక్షిణ భారతదేశంలో చేసుకోమన్నాం. ఒక వాగుందా, యజ్ఞం చేయాలంటే పారుదల ఉండాలి. వాగుందంటే వాగేమి లేదు, నువ్వు రథం వేసుకొని పో, నీ రథ చక్రం ఎక్కడైతే కుంగుద్దో అది లేపంగానే పాతాళ గంగ పారుద్ది, అక్కడ నూరో యజ్ఞం చేసుకో మంచిది అని చెబుతుంది. సరే గురువుగారు అని కోటొక్క మంది పరివారం ఉంటాయి ఆయన కింద మొత్తాన్ని పిలిపించి, నాయన మేము తపస్సు చేసుకోబోతున్నాం, ఈ రాజ్యం మీరు ఏలుకోండి, మేము ఇచ్చిపోతాం, మాకు సంబంధం లేదు అంటే, నాయన ఈ రాజ్యభారం మాకెందుకు, మేము కూడా మీ వెనకకి వస్తాము, మీరున్న కాడనే ఉంటామని కోటొక్క మంది పరివారాలు వేసుకొని రథాలు వంటలు వేసుకొని అరణ్యంలో కొంత వస్తుంది వస్తున్నారు దక్షిణ భారతదేశం. అడవి అర అడవి దేవత కూడా దారిచ్చిందంట వాళ్ళకి, దారిచ్చిందంట.
హ్మ్.
అడవి కదా మొత్తం దారిచ్చిందంట.
హ్మ్.
ఇక్కడ
ఇక్కడ సంగతి ఇక్కడ చెప్పు తాత.
అదేలే డాడీ చెప్పేది.
అదే.
నేను
హ్మ్.
ఇక్కడికి వచ్చాక రథం కుంగింది.
హ్మ్. అక్కడ ఇక్కడ కూడా ఉంటాయిగా మార్కులు.
ఇక్కడ
ఇక్కడికి వచ్చాక రథం కుంగింది.
ఆ! హ్మ్. చెప్పారు.
రథాన్ని పైకి లేపితే గంగా గంగాదేవి పారుదలైంది, బాగు పారుదల అయింది.
హ్మ్. హ్మ్.
పారుదలైనాక ఇక్కడ యజ్ఞం మొదలుపెట్టింది. ఎవరైతే నూరు యజ్ఞం చేస్తారో వాళ్ళకి ఇంద్రుని పదవి ఉందంట, దేవేంద్రుని పదవి అప్పట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నారదుడు కనిపెట్టి, ఓ దేవేంద్ర, శిబిచక్రవర్తి నరుడు భూలోకంలో నూరేజ్ఞం చేస్తుండు, అది పూర్తయితే నీ పదవి పోద్ది, ఆయనకు వద్ది నీ పదవి అని నారదుడు చెప్పిండు.
హ్మ్.
నారద మహర్షి దేవేంద్రుడు. మరి నాయన ఆ యజ్ఞాన్ని భంగం చేసేదెవరు అది కూడా చెప్పిన ఆయన అంటే, పోయి త్రిమూర్తులను మొదలుపెట్టుకో, వాళ్ళే చక్కదిద్దుతారు అని చెప్పిండు నారదుడు. అది కూడా ఇది చెప్పింది అది. అప్పుడు దేవేంద్రుడు పోయి త్రిమూర్తులు మొదలుపెట్టుకుంటే మా చేతనంటారు, మేము సాయం చేస్తామంటారు వాళ్ళు. వాళ్ళు ముగ్గురు ఈ యజ్ఞాన్ని భంగం చేయడం కోసం ముగ్గురు త్రిమూర్తులు రూపినగుంట చేరారు.
రో ఆ!
నరసరావుపేటలో రూపెనగుంట రూపెనగుంట చేరి మానవులుగా రూపాలు మార్చుకున్నారు.
ఆ! హ్మ్.
మానవులుగా మార్చుకొని ఇప్పట్లో వచ్చారు, ప్రొద్దుపోయింది, పది గంటలు ప్రొద్దుపోయింది.
హ్మ్. ఇప్పర్ల. హ్మ్.
అక్కడ విడిది చేశారు త్రిమూర్తులు ముగ్గురు.
హ్మ్. హ్మ్.
విడిది చేసి తెల్లారి పొద్దున్నే విష్ణుమూర్తి పావురం బ్రహ్మ బాణంగా ఈశ్వరుడు బోయవాడుగా మార్చుకొని ఆ పావురాన్ని ఆటాడుకుంటూ వస్తున్నారు.
హ్మ్.
కుంకలగుంట ప్రాంతంలోకి రాగానే దాన్ని ఒక కుంటలో నీళ్లు తాగుతుంటే పావురాన్ని కొంకెర గుచ్చారు.
హ్మ్.
పావురాన్ని తిరిగి ఈశ్వరుడు బోయవాడు కొడితే అది కుంటుకుంటా కుంటుకుంటా చేరింది
హ్మ్. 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 శిబి శివి చక్రవర్తి దగ్గరికి చేరింది.
చేరింది.
హ్మ్.
దీని పేరు చేరింజర్ల చేరింజర్ల చేరింజర్లగా మారింది.
చేరింజర్ల. చేరింజర్ల. ఆ! చేరింది కాబట్టి.
అది కుంకలగుంట కొంకెర కొట్టారుగా, కొంకెర
కొంకిరి కాబట్టి కొంకిరికి కట్టారు కాబట్టి కొంకిరి గుంట్ల. కొంకర గుంట్ల.
కొంకలగుంట అయింది.
ఆ! ఆ!
అప్పుడు ఇక్కడికి వచ్చి పావురం ఏమంటుందంటే, నాయన ఈ అరణ్యంలో ఎక్కడ చూసినా నాకు పొరుగు లేరు, నువ్వు ఒక్కడే ఉన్నావు నాయన, శరణు నన్ను కాపాడు నాయన అని శిబిచక్రవర్తి తల మీద వాలి.
ఆ!
తల మీద వాడితే ఆయన కళ్ళు తెరిచి, నీకు వచ్చిన భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు, నీ ప్రాణానికి నా ప్రాణం అభయం ఇచ్చింది.
అడ్డ. హ్మ్.
అభయం ఇచ్చినాక పక్కున నవ్వింది విష్ణుమూర్తి పావురం కదా, పక్కున నవ్వింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన ఆశ్చర్యపోయింది, ఏంది ఆ పావురం నవ్వింది.
హ్మ్.
ఆశ్చర్యపోయినాక అప్పుడు ఆయన తినాక పక్కున నవ్వినాక అప్పుడు ఈశ్వరుడు, ఆయన ఆ పావురం ఈయన ఆయన నాది, నేను ఏ పొద్దున్నైతే ఏ పచ్చి నేర్చుకొట్టి నన్ను కొట్టుకొని తిన్నాక భార్య భర్తలు పచ్చినంగా అనుకో, ఆ పావురాన్ని నేను ఆయన వెళ్ళిపోతాం, కడుపులో చల్లగా ఉందంటే పావురాన్ని ఇవ్వటానికి లేదు, దానికి అభయం ఇచ్చాను, మా క్షత్రియ ధర్మం అభయం ఇచ్చాను, ఆ పావురం ఇవ్వటానికి వీల్లేదు నాయన అంటే, మేము తినే ఆహారానికి నువ్వు అడ్డుపడ్డావు కాబట్టి మా మాంసం కావాలి.
ఆ! హ్మ్. హ్మ్.
బావులు వేయాలంటే దీన్ని ఇచ్చినా జీవించే, దీన్ని ఇచ్చినా జీవించే, దాన్ని ఇచ్చినా జీవించే.
హ్మ్. హ్మ్.
అందువల్ల దాని ఎత్తు మాంసం నా మాంసం ఇట్లా తీసుకుంటానంటే అంతకంటే కావాల్సిందే ఉంది మహానుభావ ఇయ్యమని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు తాసు తెచ్చి తాసులో పావురం ఒక పక్క, ఆయన మాంసం ఒక పక్క పెట్టి పెడితే తోగల, మాంసాన్ని తోగల.
హ్మ్.
అప్పుడు రెండు తొడలు పెట్టిండు తోగల, రెండు భుజాలు నడిపి పెట్టిండు తోగల, ఎరసకోసి పెడితే సమానంగా దూకింది.
తూగింది. హ్మ్.
మానవుడు అనేవాడు ఎన్ని తపస్సులు ఎన్ని పుణ్యాలు చేసినా చనిపోవాల్సిందే.
హ్మ్.
మానవుడు పుట్టినవాడు ఎవరైనా సరే చనిపోయినాక అప్పుడు త్రిమూర్తులు ముగ్గురు కూర్చొని ఆలోచించి ఈయన ఇంత త్యాగం చేసిండు, ఆయన బ్రతికించి కొద్ది వరం ఇద్దామని, బ్రతికించి కొద్ది వరం ఇద్దామని బ్రతికించి నాయన వరం ఇస్తా కోరుకోమంటే, నాకెందుకు నాయన వరాలు, మీ ముగ్గురు దర్శనం నాకు ఏరే ఏ దేవుళ్ళు ఉన్నారు, నాకెందుకు నాయన అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నప్పుడు కాదు నాయన, మేము ఇస్తామనో నువ్వు కోరుకో ఏదో ఒకటి, మేము ఇచ్చి వెళ్ళిపోతాం, నువ్వు కోరుకోకపోతే మేము ఎటు ఉండాలి సార్, మా మాకు జల్లండి పావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే నాయన కోరుకోమంటే సరే కోరుకుంటున్నాను నాయన. ముగ్గురు మూడు వరాలు, ముగ్గురు మూడు వరాలు ఇవ్వమంటారు.
ముగ్గురు? హ్మ్.
అంటే వరాలు ముగ్గురు మూడు వరాలు ఏమంటే అప్పుడు నాయన మీరు నాలో ఐక్యం కావాలి ఒకటి, నేను ఆ శివలింగం అయిపోవాలి, మీరు నాలో ఐక్యం కావాలి ఒకటి.
వరాలు. ఆ! వరహాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి కోటొక్క మంది పరివారం ఉన్నది.
హ్మ్.
ఈ ఎక్కడోళ్ళక్కడ ఈ నాలుగు పదినాలుగు లోపల ఎక్కడోళ్ళక్కడ శివలింగం అయి పానుగొట్టం అయి బొందుతో కైలాసం అది పోయ బోను ఒక్కరో త్యాగం చేసింది.
హ్మ్. హ్మ్.
కోటొక్క మందికి మోక్షం ఏమంటే ఎట్లా చేయాలంటే, నాయన నన్ను నమ్మొచ్చారు నా ప్రజలు, వాళ్ళకి లేకుండా నాకెందుకు మోక్షం, ఇస్తే మొత్తానికి ఏంటి, లేకపోతే మీ దారిని మీరు పోయి నా దారిని నేను పోతాను.
హ్మ్.
మరి ఇస్తామన్నారుగా, ఇస్తామన్నాక ఇది పెట్టింది ఈ ఎత్తు, ఇస్తే మొత్తానికి ఏంది, వాళ్ళకి లేకుండా నాకెందుకు, ఇంకేమండి నాకు అవసరం లేదు అన్నారు.
హ్మ్. <chuckles> హ్మ్. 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 హ్మ్.
అప్పుడు సదస్సు ఇచ్చినామని ఆయన శివలింగమై ఆయనలో ఐక్యమయ్యారు. సదస్సు అని మళ్ళీ ఈ కోటొక్క మందికి మోక్షం ఎక్కడోళ్ళక్క శివలింగం అయి పానుగొట్టం అయిపోయేట్టుగా వరం ఇచ్చింది సదస్సు ఇచ్చిండు. అప్పుడు రెండు భుజాలు ఉంటాయి. రెండు భుజాల్లో ఒక భుజంలో ఎన్ని పోసినా నీళ్ళు అంతరాయం ఎటుపోతలేదు. ఈ భుజంలో నీళ్ళు బిందె నీళ్ళు పడతాయి. అవి తెల్లారి పొద్దున్నే మంచి గంటకి నైవేద్యం పెట్టి అలంకారం చేసిపోతారు. ఈ తెల్లారి పొద్దున్నే ఆ నీళ్ళు తోడాలి. తోడకపోతే నీచు వాసన, తోడుతుంటేనే వచ్చింది నీచు వాసన. అది ఇక్కడ చరిత్ర. ఇదేమో చరిత్ర కపోతీశ్వరంగా భారతి.